Kakinada జిల్లా ఏలేశ్వరం మండలం ఏలేరు రిజర్వాయర్ దగ్గర ఉన్నాం మనం ఇప్పుడు. ఇక్కడ వాతావరణం పైన ఏజెన్సీలో వాతావరణం వర్షాల కారణంగా ఏలేరు రిజర్వాయర్కి నీటి మట్టం ఎక్కువగా పెరుగుతూ ఉండడంలో 27,000కు చేరుకుంది. దీని టోటల్ రిజర్వాయర్ యొక్క టోటల్ కెపాసిటీ వచ్చేసి 23,300 కెపాసిటీ అయితే ప్రజెంట్ ఉన్న వాటర్ నీటి మట్టం వచ్చి 27,700కు చేరుకుంది. రాను రాను ఇది 40,000కు కూడా చేరుకునే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఇక్కడ ఈ గేట్ ఎప్పుడైతే కింద దిగువకు వచ్చేసి ప్రజెంట్ 9,500 క్యూసెక్లు కిందకి దిగువకు వదులుతున్నారు. కింద దిగువ ప్రాంతాల్లో ప్రజలకి కూడా అప్రమత్తం అవ్వమని అధికారులు ఆదేశించారు. మరీ ముఖ్యంగా దిగువ ప్రాంతాలైనటువంటి ఏలేశ్వరం, తామరాడ, తిరుమాలి ఈ యొక్క ప్రాంతాలు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. అదేవిధంగా మన పిఠాపురం వరకు కూడా ఈ ఫ్లో అనేది ప్రజలకి చాలా ఇబ్బందికరంగా ఉండేటట్టుగా ఉన్నదని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. మనకి దీనికి చూస్తూనే ఉండండి breaking news, truth news channel.